Today we want to look at His holiness and His purity.
ఈ రోజున మనం ఆయన పరిశుద్ధతను, ఆయన పవిత్రతను చూద్దాము.
God is holy, and He tells us, because I am holy, be holy yourself.
దేవుడు పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులయ్యుండుడని ఆయన మనతో చెప్తున్నాడు.
But for us who are human beings, created with a free will, holiness can come only through overcoming temptation, through saying no to temptation.
కానీ స్వేచ్ఛగల చిత్తాన్ని కలిగి ఉండేటట్లు సృష్టించబడిన మానవులైన మనకు పరిశుద్ధత శోధనను జయించడం ద్వారా, దాన్ని కాదనటం ద్వారానే వస్తుంది.
We're not inherently holy. When we are born, we're inherently sinful.
మనము స్వాభావికంగా పరిశుద్ధులం కాము. మనం పుట్టినప్పుడు మనము స్వాభావికంగా పాపాత్ములము.
In fact, even when Adam was created, he was not inherently holy, he was inherently innocent.
వాస్తవానికి ఆదాము సృష్టించబడినప్పుడు కూడా అతడు స్వాభావికంగా పరిశుద్ధుడు కాదు. అతడు స్వాభావికంగా నిరపరాధి, అంటే అమాయకుడు.
He had to choose God and say no to temptation in order to be holy.
అతడు పరిశుద్ధుడు కావడానికి శోధనను కాదని దేవుణ్ణి ఎంచుకోవలసి ఉండెను.
Now, in the same way, today, to be holy, we have to be tempted. In fact, this is one purpose of temptation.
అదేవిధంగా ఈ రోజున పరిశుద్ధులం అవడానికి మనం శోధింపబడాలి. నిజానికి శోధింపబడటానికి ఇది ఒక కారణము.
Temptation is not meant to lead us into sin. Quite the opposite.
శోధన మనలను పాపంలోకి నడిపించడానికి ఉద్దేశింపబడలేదు. దాని ఉద్దేశం పూర్తిగా విరుద్ధమైంది.
It's meant to lead us to holiness. Holiness is like being spiritually healthy and strong.
అది మనలను పరిశుద్ధతలోకి నడిపించడానికి ఉద్దేశించబడినది. పరిశుద్ధత అంటే ఆత్మీయంగా, ఆరోగ్యంగా, బలంగా ఉండటం.
Why do people go to a gymnasium and do exercise there with bars and weights and subject their muscles to resistance with springs and various things like that? Why is all that equipment lying around a gymnasium for?
ప్రజలు ఎందుకు వ్యాయామశాలకు వెళ్లి అక్కడున్న బరువులతో ఎందుకు వ్యాయామం చేస్తారు? వారి కండరాలను అక్కడున్న పరికరాలతో ఎందుకు ఒత్తిడికి గురిచేస్తారు? ఆ వ్యాయామశాలలో ఆ పరికరాలన్నీ ఎందుకు ఉంటాయి?
It's not easy. It's not easy to lift those weights and do exercise with all those springs and various things. In fact, it's a strain.
అది తేలికైన విషయం కాదు. ఆ బరువులను ఎత్తి అక్కడున్న పరికరాలన్నిటితో వ్యాయామం చేయడం తేలికైన విషయం కాదు. వాస్తవానికి అది అలసటను కలుగజేస్తుంది.
But why do people go through that strain? They are even willing to pay money to go through that strain. You know why? Because they want a physically fit body.
కానీ ప్రజలు ఎందుకు అలసటకు గురవుతారు? అలా అలసిపోవడానికి వారు డబ్బులు కూడా కడతారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వారికి శారీరకంగా దృఢమైన శరీరం కావాలి.
And they know that that physically fit body can only come if every muscle in this body is subjected to strain and resistance.
శారీరకంగా దృఢమైన శరీరము ఈ శరీరంలో ఉన్న ప్రతి కండరాన్ని ఒత్తిడికి, అలసటకు గురి చేస్తేనే వస్తుందని వారికి తెలుసు.
So all that equipment in a gymnasium is meant to subject different muscles in their body to resistance.
కనుక ఆ వ్యాయామశాలలో ఉన్న పరికరాలన్నీ కూడా వారి శరీరంలో ఉన్న వేర్వేరు కండరాలను ఒత్తిడికి గురి చేయడానికి ఉద్దేశించబడినవి.
Now, a person whose muscles are not subjected to resistance will just be a fat, flabby man.
ఒక వ్యక్తి కండరాలు ఒత్తిడికి గురవ్వకపోతే అతడు లావుగా, సుతిమెత్తనగా ఉంటాడు.
And when doctors advise a fat, flabby man to get rid of his fat, they suggest exercise, or in other words, subject your muscles to some resistance.
ఒక లావుగా ఉన్న వ్యక్తికి తన శరీరంలో ఉన్న కొవ్వును తగ్గించుకోమని వైద్యులు సలహా ఇచ్చినప్పుడు వారు వ్యాయామం చేయమని చెప్తారు. వేరే మాటల్లో చెప్పాలంటే నీ కండరాలను ఒత్తిడికి గురి చెయ్యి అని చెప్తారు.
It's exactly the same principle spiritually. We have to be subjected to resistance.
ఆత్మ సంబంధంగా కూడా ఖచ్చితంగా అదే నియమం వర్తిస్తుంది. మనం ఒత్తిడికి గురవ్వాలి.
We have to have somebody resisting us, and we have to resist in return and overcome in order to be spiritually fit and muscular and strong, or in other words, holy.
మనలను ఎదిరించేవారుండాలి. మనం తిరిగి ఎదిరించి జయించినప్పుడే మనం ఆత్మీయంగా దృఢంగానూ బలంగానూ ఉంటాము, అంటే పరిశుద్ధంగా ఉంటాము.
And that's why the Bible says in James chapter one and verse two, consider it all joy when you encounter various types of temptations.
అందుచేతనే బైబిల్ గ్రంథము యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి అని చెప్తుంది.
Now, that's not the common understanding of how to face temptation. Most people think, oh boy, temptation. I wish I never faced it.
శోధనను ఎలా ఎదుర్కోవాలో అన్నదానికి అది సాధారణమైన పద్ధతి కాదు. ఎక్కువ మంది ప్రజలు శోధన, నేను దాన్ని ఎదుర్కోకపోతే ఎంత బాగుండు అని అనుకుంటారు.
That's like a fat man saying, oh, I don't want to do any exercise. It's such a labor, such a problem.
అది ఒక లావుగా ఉన్న వ్యక్తి నాకు వ్యాయామం చేయాలని లేదు, అది ఒక ప్రయాస, అది ఒక సమస్య అని చెప్పినట్లుంటుంది.
What's the result? He never becomes muscular.
ఫలితమేంటి? అతడు ఎప్పటికీ కండరాలు తిరిగిన వాడిగాను దృఢంగానూ ఉండలేడు.
And a Christian who says, oh, I don't want to face any trials. I don't want to face any temptations. He'll never be a spiritually muscular, healthy Christian. That's impossible.
నాకు శోధనలు ఎదుర్కోవాలని లేదు, ఎటువంటి సమస్యలను ఎదుర్కోవాలని లేదు అని చెప్పే క్రైస్తవుడు ఎప్పటికీ ఆత్మీయంగా దృఢంగా లేక ఆరోగ్యవంతుడైన క్రైస్తవుడిగా ఉండలేడు. అది అసాధ్యము.
Holiness can come only if you are willing to say no to temptation.
మీకు శోధన వచ్చినప్పుడు దాన్ని కాదన్నప్పుడు మాత్రమే పరిశుద్ధత వస్తుంది.
And so James says, so what should you do? And so James says, so what should you do?
అయితే మీరేం చేయాలి అని యాకోబు చెప్తున్నాడు.
Consider it all joy. It's like the fat man going into the gymnasium and considering it all joy when he finds these various bits of equipment around him and he begins to exercise, and gradually the fat melts away from his body and he comes out later in a year or so time. He, he's a healthy, strong, muscular man.
మహానందమని ఎంచుకొనుడి. అది ఆ లావుగా ఉన్న వ్యక్తి వ్యాయామశాలకు వెళ్లి అతని చుట్టూ ఉన్న వివిధ రకాలైన పరికరాలను చూచినప్పుడు, వ్యాయామం చేయడం మొదలుపెట్టినప్పుడు క్రమేణా తన వంటిలో ఉన్న కొవ్వు కరిగిపోయినట్లుంటుంది. ఒక సంవత్సరం తర్వాత అతడు ఒక ఆరోగ్యవంతుడైన, బలమైన, దృఢమైన వ్యక్తిగా ఉంటాడు.
Wasn't that good? Wasn't it good? Shouldn't he consider it all joy when he subjects his muscles to resistance? It's exactly the same thing what James says here. But because people haven't understood it, they think that avoiding temptation and avoiding trial is the best way. It's not the best way.
అది మంచిది కాదా? అతని కండరాలను ఒత్తిడికి గురి చేసినప్పుడు అతడు దాన్ని మహానందముగా ఎంచకూడదా? ఖచ్చితంగా అదే విషయాన్ని యాకోబు ఇక్కడ చెప్తున్నాడు. ప్రజలు దాన్ని గ్రహించలేదు కనుక శోధనలను తప్పించుకోవడం, పరీక్షలను తప్పించుకోవడం శ్రేష్టమైన మార్గమని అనుకుంటున్నారు. అది శ్రేష్టమైన మార్గం కాదు.
Now, the amazing thing is that even someone who was sinless, like Jesus, had to be tempted.
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏ పాపం లేని యేసు కూడా శోధింపబడవలసి వచ్చింది.
That's quite a mystery. Why did he have to be tempted?
అది ఒక పెద్ద మర్మము. ఆయన ఎందుకు శోధింపబడవలసి వచ్చింది?
In Matthew chapter four, we read that the devil came to him and tempted him, and three of the temptations are mentioned there.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో అపవాది ఆయన యొద్దకు వచ్చి ఆయనను శోధించాడని మనకు చెప్పబడింది. అక్కడ మూడు శోధనలు నమోదు చేయబడినవి.
And in Hebrews four fifteen, we are told that he was tempted in every respect, like us, but he didn't sin, even once.
హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేనులో ఆయన అన్ని విషయాలలో మనవలనే శోధింపబడ్డాడని మనకు చెప్పబడింది. కానీ ఆయన ఒక్కసారి కూడా పాపం చేయలేదు.
It's amazing that Jesus Christ, the perfect sinless Son of God, was also subjected to temptation in every area.
పరిపూర్ణంగా పాపరహితుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రతి విషయంలోనూ శోధనకు గురయ్యాడన్న విషయం ఆశ్చర్యకరంగా ఉంది.
The Bible says in Hebrews six and verse twenty that Jesus is our forerunner.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవయో వచనంలో యేసు మన అగ్రగామి అని బైబిల్ చెప్తుంది.
Forerunner means somebody who has run the race in front of us and shown us the path in which to follow.
అగ్రగామి అంటే మనకు ముందుగా పందాన్ని పరిగెత్తి మనం వెంబడించవలసిన త్రోవను చూపించినవాడు.
So, as one who has gone in front of us, he says to us today, follow me.
కనుక మనకు ముందుగా వెళ్లిన వానిగా ఆయన మనతో ఈ రోజున నన్ను వెంబడించండి అని చెప్తున్నాడు.
And the Bible says in Hebrews twelve, verse one and two, let us look unto him who ran this race in front, and let us run the race behind him.
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ముందుగా ఆ పందాన్ని పరిగెత్తిన యేసు వైపు చూస్తూ ఆయన వెనుక ఈ పందాన్ని పరిగెత్తుదాము అని బైబిల్ చెప్తుంది.
Consider him who was faced such contradiction of sinners against himself, Hebrews twelve, three and four, who resisted sin unto blood.
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మూడు నాలుగు వచనాలలో పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకుని పాపంతో పోరాడుటలో రక్తం కారునంతగా దాన్ని ఎదిరించిన ఆయనను తలంచుడి అని చెప్పబడింది.
Jesus endured every temptation that can ever come to any human being. He was tempted in every point as we are, and he overcame in the power of the Holy Spirit as a man.
ప్రతి మనుషునికి ఎప్పుడైనా రాగలిగే ప్రతి శోధనను యేసు ఓర్చుకున్నాడు. ఆయన మనవలనే ప్రతి విషయంలో శోధించబడినను ఒక మనిషిగా పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా జయించాడు.
If he had faced temptation as God, there'd be nothing great about it. In
ఆయన దేవుడిగా శోధనను ఎదుర్కొని ఉంటే అది గొప్ప విషయం ఏమీ కాదు.
fact, the Bible says God cannot be tempted. That's what it says in James chapter one, verse thirteen. God cannot be tempted.
నిజానికి దేవుడు శోధింపబడలేడని బైబిల్ చెప్తుంది. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో అదే చెప్పబడింది. దేవుడు శోధింపబడనేరడు.
So Jesus had to give up that privilege when he walked on earth as a man in order to be tempted, in order to be an example for us.
కనుక యేసు భూమి మీద ఒక మనిషిగా నడిచినప్పుడు ఆయన శోధింపబడినట్లు మన కోసం ఒక మాదిరిగా ఉండునట్లు ఆయన ఆ ఆధిక్యతను వదులుకున్నాడు.
If he overcame temptation in the power of God, and he tells us, I mean as God, and he tells us who are human beings to somehow overcome it when we are not God, that would be like a father sitting in a motor car and driving away at eighty kilometers an hour and telling his little son to run after him on the road.
ఆయన దేవుడిగా శోధనను జయించి మానవ మాత్రులైన మనలను ఏదొక విధంగా దాన్ని జయించమంటే అది ఒక తండ్రి కారులో గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంలో వెళ్తూ తన చిన్న బిడ్డను రోడ్డు మీద తన వెనుక పరుగెత్తమన్నట్టు ఉంటుంది.
Follow me. Isn't that ridiculous? A father driving in a car at eighty miles an hour and telling his son to run after him. How can Jesus say, follow me?
నన్ను వెంబడించు, అది హాస్యాస్పదం కాదా? ఒక తండ్రి కారులో గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంలో వెళ్తూ తన కుమారుణ్ణి తన వెనుక పరిగెత్తమనడం, నన్ను వెంబడించు అని యేసు ఎలా చెప్పగలడు?
If he encountered temptation as God. In fact, in any case, as I said, God cannot be tempted. No, but Jesus encountered it as a man and overcame in the power of the Holy Spirit, and that is the same power he offers us. That's what gives us hope.
ఆయన శోధనను దేవుడిగా ఎదుర్కొనుంటే అలా చెప్పలేడు. ఏమైనప్పటికీ నేను చెప్పినట్టు దేవుడు శోధింపబడనేరడు. లేదు, నేను చెప్పినట్లు యేసు శోధనను మనిషిగా ఎదుర్కొని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దాన్ని జయించాడు. అదే శక్తిని మనకివ్వాలనుకుంటున్నాడు. మనం శోధనను ఎదుర్కొన్నప్పుడు అదే మనకు నిరీక్షణను ఇస్తుంది.
When we face temptation, the devil would like to rob you of that hope by trying to tell you, no, you can't overcome temptation. You'll always be defeated. But you tell him, how did Jesus overcome? Say, oh, he overcame as God. Is that what the Bible says?
అపవాది ఈ విధంగా చెప్పడం ద్వారా ఆ నిరీక్షణను నీ నుండి దొంగిలించాలనుకుంటున్నాడు. లేదు, నువ్వు శోధనను జయించలేవు, నువ్వు ఎప్పుడూ ఓడిపోతావు అని చెప్తాడు. అయితే యేసు ఎలా జయించాడు అని నువ్వు అడుగుతావు. ఆయన దేవుడిగా జయించాడు అని అతడు చెప్తాడు. కానీ బైబిల్ చెప్పేది అదేనా?
No. He overcame Satan how? By quoting the Word of God to him. You can overcome Satan in the same way. The Bible says you take the sword of the Spirit, which is the Word of God, and you can drive the devil away too.
ఆయన సాతానుకు దేవుని వాక్యాన్ని చెప్పడం ద్వారా సాతాన్ని జయించాడు. నువ్వు కూడా సాతాన్ని అలాగే జయించవచ్చు. ఆత్మ యొక్క ఖడ్గమైన దేవుని వాక్యాన్ని నువ్వు చేతపట్టుకుని నువ్వు కూడా అపవాదిని తరిమివేయగలవు.
In the power of the Holy Spirit, Jesus prayed, sought for help, and overcame.
పరిశుద్ధాత్మ యొక్క శక్తితో యేసు ప్రార్థించి సహాయం కొరకు వేడుకొని జయించాడు.
Now, if today we have to face some temptation which Jesus never faced, we could say to him, well, Lord, you don't understand what I'm facing. But we can never say that.
ఈ రోజున యేసు ఎప్పుడూ ఎదుర్కోని శోధనను మనం ఎదుర్కోవాల్సి వస్తే మనం ఆయనతో, ప్రభువా, నేను ఎదుర్కొనేది నీకు అర్థం కాదులే అని చెప్పొచ్చు. కానీ మనం అలా ఎప్పుడూ చెప్పలేము.
Because he does understand. The Bible says he can sympathize with our struggle, with our weakness. It says in Hebrews four fifteen.
ఎందుకంటే ఆయన అర్థం చేసుకోగలడు. మన ప్రయాసతో, మన బలహీనతతో ఆయన సహానుభావం గలవాడని బైబిల్ గ్రంథము హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేనులో చెప్తుంది.
And one thing that Jesus demonstrated through his life on earth was that with the power of the Holy Spirit, as a man, we can obey every commandment of God.
యేసు భూమి మీద తన జీవితం ద్వారా కనుపరిచిన ఒక్క విషయం ఏంటంటే, ఒక మనిషిగా పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా మనం దేవుని యొక్క ప్రతి ఆజ్ఞను లోబడగలమని.
If we don't do it, it's because we're not wholehearted as he was.
మనం అలా చేయలేకపోతే దానికి కారణం మనము ఆయన వలె పూర్ణ హృదయులము కాకపోవడమే.
That's why the Bible says in First John chapter two and verse six, anyone who says he abides in Christ must walk as he walked.
అందుచేతనే బైబిల్ గ్రంథము ఒకటో యోహాను రెండో అధ్యాయము ఆరో వచనంలో ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకునేవాడు ఆయన ఎలాగు నడుచుకునెనో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడని చెప్తుంది.
Is that possible? If it's not possible, there wouldn't be such a command in Scripture.
అది సాధ్యమేనా? అది సాధ్యం కాకపోతే అటువంటి ఆజ్ఞ లేఖనాలలో ఉండేది కాదు.
The Living Bible says anyone who calls himself a Christian should live as Christ did.
తాను క్రైస్తవుడనని చెప్పుకునేవాడు క్రీస్తు జీవించినట్టు జీవించాలని లివింగ్ బైబిల్ తర్జుమాలో చెప్పబడింది.
Is that really true? Jesus Christ's life was a demonstration of how we are to live.
అది నిజంగా సత్యమేనా? మనం ఎలా జీవించాలో అనుదానికి యేసుక్రీస్తు యొక్క జీవితం ఒక ప్రదర్శన.
Now, we may not be able to say that we are walking like Christ. In fact, I've never met anyone on earth who walks like Jesus Christ, neither you nor I. But if we make that our goal, and if we have faith, we should press on to that perfection where we say, Lord, I want to walk like you.
అయితే మనం క్రీస్తు వలె నడుస్తున్నామని మనం చెప్పలేకపోవచ్చు. నిజానికి యేసుక్రీస్తు వలె నడిచేవారిని నేను భూమి మీద ఎక్కడా కలుసుకోలేదు. నువ్వు నేను అలాగలేము. కానీ దాన్ని మన గురిగా మనం చేసుకుని విశ్వాసం కలిగి ఉండి, ప్రభువా నేను నీ వలె నడుచుకోవాలనుకుంటున్నాను అని చెప్పగలిగే ఆ సంపూర్ణతలోకి మనం సాగిపోవాలి.
And from one degree of glory to another, the Holy Spirit will conform us to that likeness.
మహిమ నుండి అధిక మహిమకు సాగిపోవాలి. ఆ పోలికలోకి పరిశుద్ధాత్ముడు మనలను మారుస్తాడు.
Paul said he hadn't attained it himself, but he was pressing on.
దాన్ని తానింకా పొందలేదని పౌలు చెప్పాడు. కాని అతడు సాగిపోతూ ఉన్నాడు.
He said, I press toward the mark for the prize of the high calling of God in Christ Jesus. He wanted to live like Jesus lived. And he made that his goal, and little by little by little, he approached it.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. అతడు యేసు జీవించినట్టు జీవించాలనుకున్నాడు. అతడు దాన్ని తన గురిగా చేసుకుని కొంచెం కొంచెంగా దాన్ని సమీపించాడు.
But a person who's got no goal, he's never going to get anywhere near there. It's like climbing a mountain. If you don't have the top of the mountain as your goal, what's going to happen?
కాని ఏ గురి లేని వ్యక్తి సంగతేంటి? అతడు దాని దగ్గరకు కూడా సమీపించలేడు. మీరు పర్వత శిఖరాన్ని గురిగా కలిగి లేకపోతే ఏమవుతుంది?
You're just going to be at ground level even after twenty-five years. But if you keep the top of the mountain as your goal, every year will find you higher and higher and higher and higher and little more and little more and little more like Christ. This is Christian growth.
పాతికేళ్ల తరువాత కూడా మీరు నేలమట్టంలోనే ఉంటారు. కానీ పర్వత శిఖరాన్ని మీరు గురిగా కలిగి ఉంటే ప్రతి సంవత్సరం మీరు ఇంకా ఇంకా ఎత్తుకు వెళ్తూ కొంచెం కొంచెం క్రీస్తు వలె మారిపోతూ ఉంటారు. ఇదే క్రైస్తవ ఎదుగుదల.
How did Jesus overcome? When he faced temptation and he felt the pull of it, he resisted it in the power of the Holy Spirit.
యేసు ఎలా జయించాడు? ఆయన శోధనను ఎదుర్కొన్నప్పుడు, దాని ఒత్తిడిని భరించినప్పుడు ఏం చేశాడు? పరిశుద్ధాత్మ యొక్క శక్తితో ఆయన దాన్ని ఎదిరించాడు.
He died to himself and he overcame. And the Bible says, arm yourself with the same mind. First Peter four, verses one and two.
ఆయన తనకు తాను మరణించి జయించాడు. అట్టి మనసును ఆయుధంగా ధరించుకొనుడి అని బైబిల్ గ్రంథము ఒకటో పేతురు నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో చెప్తుంది.
Now there could be a misunderstanding here because some of us don't What is the essence of sin.
ఇక్కడ ఒక అపార్థం ఉండవచ్చు, ఎందుకంటే మనలో కొంతమంది పాపం యొక్క సారము ఏంటో గ్రహించరు.
The essence of all sin is essentially doing your own will.
పాపమంతటి యొక్క సారము మీ చిత్తాన్ని మీరు చేసుకోవడము.
Now, if that is the essence of sin, then what's the essence of holiness? Denying your own will and doing the will of God.
అది పాపము యొక్క సారమైతే పరిశుద్ధత యొక్క సారమేంటి? మీ చిత్తాన్ని ఉపేక్షించుకుని దేవుని చిత్తాన్ని చేయడము.
That's holiness. And we read that Jesus said in John six and verse thirty-eight, I came from heaven not to do my own will, that is not to sin, but to do the will of God, the will of Him who sent me. That's holiness.
అదే పరిశుద్ధత. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు అంటే పాపము చేయుటకు కాక దేవుని చిత్తము, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే నేను పరలోకము నుండి దిగివచ్చి తిని అని యేసు చెప్పాడని మనం యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిదిలో చదువుతాము. అదే పరిశుద్ధత.
In the Garden of Gethsemane, he said, not as I will, Father, but as thou wilt.
Gethsemane తోటలో నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని ఆయన చెప్పాడు.
Jesus offered up his human will as a perpetual sacrifice. He said, I never want to do my will.
యేసు తన మానవ చిత్తాన్ని నిత్య యాగంగా అర్పించాడు. నా చిత్తాన్ని నేనెప్పుడూ చేసుకోవాలనుకోను అని ఆయన చెప్పాడు.
That's what it means when it says he never sinned. He never did his own will.
ఆయన పాపము చేయలేదు అన్నదానికి అర్థమదే. ఆయన తన సొంత చిత్తాన్ని ఎప్పుడూ చేయలేదు.
We see that in a little child. A child wants to do his own will. That stubbornness is sin.
మనం దాన్ని ఒక చిన్న బాలుడిలో చూస్తాము. ఒక బాలుడు వాడి సొంత చిత్తాన్ని చేసుకోవాలనుకుంటాడు. ఆ మొండితనము పాపము.
Jesus warned his disciples in the Garden of Gethsemane. He said, pray. Your flesh is weak. Your spirit may be willing to live a holy life. The flesh is weak.
Gethsemane తోటలో యేసు తన శిష్యులను హెచ్చరించాడు. ప్రార్థించండి, శరీరము బలహీనమైనది. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని చెప్పాడు.
That's why we need the power of the Holy Spirit to deny our will and to do the will of God. Make that your goal, dear friend.
మన చిత్తాన్ని ఉపేక్షించుకుని దేవుని చిత్తాన్ని చేయడం కొరకే మనకు పరిశుద్ధాత్మ యొక్క శక్తి అవసరము. ప్రియమైన స్నేహితుడా, దాన్ని నీ గురిగా చేసుకో.
Believe today that it's possible for you to live a holy life, to climb higher and higher up this mountain of becoming more and more like Jesus Christ.
పరిశుద్ధమైన జీవితం జీవించడం, యేసుక్రీస్తు పోలికలోకి ఇంకా ఇంకా మార్చబడటం అనే ఈ పర్వతాన్ని ఇంకా ఇంకా పైకి ఎక్కడం నీకు సాధ్యమేనని.